హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్లోకి ashadamasam special curry అయితే వండుతున్నాను. ఆషాఢ మాసంలో మా సైడ్ అయితే ఈ కర్రీని ప్రతి ఒక్కరూ కూడా వండుకుంటారు. కూర తిన్నాను కానీ వండడం చాలా తక్కువ. మొన్న సంవత్సరం వండాను, అప్పుడు వండిన ప్రాసెస్ తప్పుగా వండాను, అందుకే కర్రీ అస్సలు బాగాలేదు. ఈసారి అమ్మని అడిగి అయితే వండుతున్నాను. ఇలా వండుతున్నప్పుడు కూడా కొన్ని డౌట్స్ అయితే వచ్చాయి. నీటిలో కారం వేసేస్తున్నాము, మునగాకు ఇలా వేస్తే వాటర్లోకి పసరంతా దిగి పసరు స్మెల్ వస్తుందేమో, అలా కొన్ని కొన్ని డౌట్స్ పడితే అయితే వండాను. నేను అనుకున్నట్లు కాకుండా కర్రీ టేస్ట్ బాగుంది. మొన్న సంవత్సరం కన్నా ఇదే బాగుంది. ఒక గ్లాస్ telagapindi కి one and half glass water వేసుకొని స్టవ్ మీద పెట్టుకుని ఉప్పు, కారం, పసుపు, కట్ చేసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని వాటర్ మరిగేటప్పుడు mulagaku telagapindi వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకుంటే పొడిపొడిలాడుతూ అయిపోతుంది. అది స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని స్టవ్ పై బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని వెల్లుల్లి పోపు దినుసులు వేసుకుని ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న mulagaku telagapindi మిశ్రమాన్ని వేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. మీరు ఇదే ప్రాసెస్లో వండుతారా? కామెంట్ చేయండి ప్లీజ్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks.